వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ ఈరోజు దర్శి పట్టణంలో చేపట్టిన మన ఊరికి మన శివన్న కార్యక్రమం అడుగడుగునా ప్రజలు నీరాజనాలు పలికారు. పట్టణంలోని ఎనిమిదో వార్డులో municipal councillor madam Mohan Reddy ఆధ్వర్యంలో చేపట్టిన ఇంటింటికి ప్రచారంలో పెద్ద సంఖ్యలో స్థానికులు వెన్నంటి నడిచారు. భారీ గజమాలతో మోహన్ రెడ్డి సాదర స్వాగతం పలికారు. నాలుగున్నరేళ్లుగా సీఎం జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ప్రజలకు అందించిన సంక్షేమ పథకాల గురించి, వారికి చేకూరిన లబ్ధి గురించి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి స్థానికులకు వివరించారు.
నమ్మిన తన జనంకై జెండా పట్టాడుగా, అవినీతి పైన అసలైన యుద్ధం చేస్తాడుగా, పేదల ఆకలి తీర్చే మెతుకైపోతాడుగా, వెంకాయమ్మ సుబ్బారెడ్డి ముద్దు బిడ్డ ఇతడుగా, జగనన్న జెండ బట్టి జనముల కదిలాడుగా. పదరా పదరా అన్నతో అడుగైరా, దర్శిగడ్డపై శివన్న జెండగరైరా. చలో పదరా పదరా అన్నతో అడుగైరా, దర్శిగడ్డపై శివన్న జెండగరైరా. సమాజ సేవే తన ధ్యేయం అన్నాడుగా, ప్రజల విలువ తెలుసుకున్న నాయకుడే ఇతడుగా, బాధలు తీర్చుతూ ప్రజలకు భరోసా ఇస్తాడుగా, శత్రువు లేని ప్రజలకు మిత్రుడుగున్నాడుగా, అన్న అంటే నేనున్నని ఆపదలొస్తాడుగా. పదరా పదరా అన్నతో అడుగైరా, దర్శిగడ్డపై శివన్న జెండగరైరా. చలో పదరా పదరా అన్నతో అడుగైరా, దర్శిగడ్డపై శివన్న జెండగరైరా. పేదల గుండెల్లో పేగు బంధం అవుతాడుగా, కన్నీళ్లను చూస్తే తను కరిగిపోతాడుగా, అసమ్మతి లేని ప్రజల ఆయుధమే ఇతడుగా, దర్శి ప్రజల భవిష్యత్తుకు బాటలు వేస్తాడుగా, ప్రతిపక్షం ఏకమైన యుద్ధం చేస్తాడుగా. పదరా పదరా అన్నతో అడుగైరా, దర్శిగడ్డపై శివన్న జెండగరైరా. చలో పదరా పదరా అన్నతో అడుగైరా, దర్శిగడ్డపై శివన్న జెండగరైరా. వైఎస్ఆర్ సిపి జెండా బట్టి ప్రజల కొరకు ప్రాణం.
అంటూ పయనం గట్టి అభివృద్ధిల ప్రజలందరి గుండెను దట్టి జాగో అంటూ జనం దండును గట్టి పదరా పదరా అన్నతో అడుగైరా దర్శిగడ్డపై శివన్న జెండగరైరా. చలో పదరా పదరా అన్నతో అడుగైరా దర్శిగడ్డపై శివన్న జెండగరైరా.
మన బూచేపల్లి చంద్రశేఖర్ రెడ్డి గారు వస్తున్నారు, అందరూ బయటికి రావాలి.
ఏడు పూలండి ఒంట్లోకి వచ్చింది.
బాగున్నా తాత.